మార్నింగ్. కవిత ఎపిసోడ్ రెండో భాగం. నిన్న మనము చేసినటువంటి వీడియో ఆమెకు మద్దతు తెలుపుతూ జాగృతి పార్టీని పెడతానని చెప్పి కొన్ని పత్రికల్లో వార్తలు వస్తున్నాయి. ఈ యొక్క పార్టీని స్థాపించి ముఖ్యమంత్రి కావాలనేటువంటిది అంశం. ఎందుకంటే ఈ యొక్క కేసీఆర్ రిటైర్మెంట్ తీసుకున్నట్టు కనపస్తూ ఉందనే ఉద్దేశంతో ఈ మేడం గారు తన అన్నగారైనటువంటి కేటీఆర్కు పోటీగా చేస్తుంది. పోలికలు ఆంధ్రప్రదేశ్లో అదేవిధంగా తెలంగాణలో అదే పోలికలు ఉన్నాయి. ఇంకా తండ్రి ఉన్నాడు కాబట్టి తండ్రికి లేఖ రూపంలో ఇవ్వడం జరిగింది. పార్టీని బలోపేతం చేయడానికి బీజేపీని మీరు మాట్లాడడం లేదని రకరకాలైన మాటలు మాట్లాడడం జరిగింది. ఇక లెటర్లో రాసిన అంశాలను మనం గమనించుకుంటే ఈ లెటర్లో ఆవిడ తన వ్యక్తిగతమైనటువంటి ప్రజాసేవ చేయాలని తహతహలాడుతూ ముఖ్యమంత్రి కావాలనే ఆలోచనలో ఉన్నట్లు మనకు కనిపిస్తూ ఉంది. అయితే ముఖ్యమంత్రి అవుతారా కారా, ఈ పార్టీ ఉంటుందా పోతుందా అనేది కూడా ఎవరికీ అర్థం కానటువంటి విషయం. ఎందుకంటే ఈ యొక్క పార్టీ మూలాలు రీజనల్ పార్టీ, కేసీఆర్ గారు చెప్పినట్లు రీజనల్ పార్టీలదే హవ్వా అని, అదేవిధంగా రీజనల్ పార్టీ ప్రాంతీయ పార్టీలదే చక్రం ఢిల్లీలో తిప్పుతారని చెప్పి దేశ్కి నేత కావాలని ఆయన అందరినీ పోగేసి రకరకాలైనటువంటి అడ్వర్టైజ్మెంట్లు, రకరకాలైనటువంటి విషయాల మీద మోడీతోటి ఢీ అంటే సై అంటే సై ఢీ కొట్టినటువంటి ధీరుడు, ధైర్యశాలి, అదేవిధంగా రాజకీయ వ్యూహకర్త అయినటువంటి తండ్రి తండ్రి చాటున కవితకు ఈ యొక్క జాగృతి అనేటువంటిది దాంట్లో ఎన్ని రకాలైనటువంటి మంచి మంచి పనులు, దాంతోపాటు తమ స్వలాభం ఏమైనా చేశారా అంటే చాలామంది ప్రజలు అనుకునేది ఏంటంటే తమ స్వార్థం కోసం సింగరేణిని ఏ విధంగా వాడుకున్నారు తల్లి కూతుర్లు, తండ్రి కూతురు అనే అంశాన్ని చెప్పకనే చాలామంది చెప్తూ ఉంటారు. దానికి యొక్క నిర్వీర్యం చేసిన ఘన చరిత్ర కూడా రాష్ట్ర ప్రభుత్వం, అప్పటి రాష్ట్ర ప్రభుత్వానికి ఉంది. దాన్ని నిర్వీర్యం చేసినటువంటి అంశం ఏంటంటే కవిత గారు అక్కడ అక్కడ యూనియన్, ఆ యూనియన్లో చేసినటువంటిది ఏంటంటే చాలా మటుకు ఉద్యోగాలు, అదేవిధంగా ఈ యొక్క అర అరణ్య నియామకాల్లో కానీ మెడికల్కు సంబంధించిన లో కానీ వీళ్ళ పూర్తి స్థాయిలో జోక్యం చేసుకొని రకరకాలైన పనులు చేసి డబ్బులు పోగేయడం నిదర్శనంగానే సింగరేణిని ఒక ఏటీఎం లాగా వాడుకున్నారు. అయితే ధారాదత్తంగా చేసినటువంటి ఈ పనులంటకు కవిత గారికి సంబంధాలు ఉన్నాయి. ఎప్పుడైతే ప్రజాపాలన ప్రభుత్వం వచ్చిందో అప్పుడు పోటీ కూడా చేయకుండా తప్పుకున్నటువంటి యూనియన్కు ఘన చరిత్ర ఈ యొక్క పార్టీకి ఉన్నదని మేము భావిస్తున్నాం. ముఖ్యంగా ఈ యొక్క వీళ్ళు త అన్నా చెల్లెలు త్వరగా ప్రజలకు సేవ చేసి మళ్ళా మరో కాళేశ్వరం లాంటి ఒక ప్రాజెక్టు కృష్ణానది మీద కట్టి అది కూడా యాభై లక్షల కోట్లు, పది లక్షల కోట్లు, రెండు లక్షల కోట్లు ఉంటుందని చేయాలనేటువంటి ఉద్దేశంతో ఇద్దరు కూడా తహతహలాడుతున్నారు. రేవంత్ రెడ్డి గారు కూడా అదే బాటలో నడుస్తున్నట్లు వీళ్ళు విమర్శలు చేస్తూ ఉన్నారు. ఈ యొక్క మూసీ నదికి ప్రపంచ బ్యాంకు నుంచి లోన్ తీసుకొని ఆయన కూడా ఈ విధంగా పద్ధతిలో చేస్తున్నారని విమర్శలు చేస్తూ ఉన్నారు. ప్రతి దాంట్లో ఈ కేటీఆర్ యొక్క విమర్శలు, మా పార్టీలో రేవంత్ కోట్లు ఉండొచ్చు, రే కో రేవంత్ రెడ్డికే కోవట్లు పారదర్శకంగా చేసేటువంటి ప్రభుత్వంలో అవినీతి, అక్రమాలు, అన్యాయములు, అప్రూవ్డ్ లేకుండా ఏమైనా పనులు జరిగితే దాని మీద మీరు మాట్లాడాల్సింది పోయి అదేవిధంగా పేద ప్రజలకు లాభాలు వచ్చేటువంటి విషయాలను చేయాలి అనేది మీరు పేపర్కు తప్ప, పేపర్లో న్యూస్గా అన్నా చెల్లెలు కనపడాలని తప్ప వేరే లేరు. కానీ మీ యొక్క పాలనలో జరిగిన విషయాల మీద మీరు క్లారిటీగా ఇస్తే బాగుంటుందని మేము భావిస్తున్నాం. ప్రజలు కూడా అదేవిధంగా భావిస్తూ ఉన్నారు. ఇక మీకు సముచితమైన ప్రాధాన్యత ఇస్తారు. ఎందుకంటే కొత్త పార్టీ పెడితే మీ దగ్గర ఉన్నటువంటి లిక్విడ్ క్యాష్ కానీ, బంగారం కానీ, వజ్రాలు కానీ, ఇంకా విదేశాల్లో ఉన్నటువంటి భూములు, ఇల్లు అన్నీ అమ్ముకొని మీరు ఇక్కడ పాదయాత్ర చేయడం కానీ, లేదా సభలు సమావేశాలు పెట్టడం కానీ, బీజేపీని బీజేపీ కాంగ్రెస్ బీజేపీ మీకు శత్రువు. ఎందుకంటే మిమ్మల్ని జైలు పంపించారు కాబట్టి బీజేపీ విధానాల మీద మీరు మాట్లాడచ్చు. ఎందుకంటే ఎంపీగా పనిచేసిన అనుభవం ఢిల్లీలో ఉంది. అదేవిధంగా ఇప్పుడు ఎమ్మెల్సీగా రాష్ట్ర ప్రభుత్వం మీద విమర్శలు చేసేదానికి మీకు ఒక వేదిక కూడా ఉంది. అదేవిధంగా ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వము మీ మీద కక్ష సాధింపు చేసే చర్యలు చేయలేదు. ఎందుకంటే ఈడీ కేసులో, సిబిఐ కేసులో మీరు అరెస్ట్ అయ్యి ఢిల్లీలో జైల్లో ఉండొచ్చారు కాబట్టి ఇప్పుడు వంతు కేటీఆర్, కేసీఆర్కి వస్తుంది. వాళ్ళు జాగ్రత్తగా ఉన్నారు. ఎంత జాగ్రత్తగా ఉన్నప్పుడు ఉన్నప్పటికీ కాళేశ్వరంలో హరీష్ రావు అదేవిధంగా కేసీఆర్ను పిలుపిచ్చారు. కాబట్టి వాళ్ళు ఏ సమాధానం చెప్తారో, సుప్రీంకోర్టు పోతారా, హైకోర్టు పోతారా, మామూలు కోర్టు పోతారా, వెళ్ళి ఎగ్జామ్షన్ తెచ్చుకునే ప్రయత్నంలో వాళ్ళు సంప్రదింపులు జరుపుతున్నట్లు వందల కోట్లు ఖర్చు పెట్టి ఈ లాయర్ను నియమించుకునేటువంటి మీ వీళ్ళు ఈ కవిత కోసం వాళ్ళు ఏ విధమైన, నిన్న ఒక బాధాకరమైన విషయం ఏంటంటే పాపం ఆ తండ్రి పిలుస్తాడు అని చెప్పేసి ఇంటికే పరిమితమైన ఉంటే, మనకు ఇప్పుడు వచ్చినటువంటి వార్తల్లో మనం గమనిస్తే ఆమె తమ కుటుంబ సభ్యులతోటి ఏ విధంగా ముందుకెళ్ళాలా అనేటువంటిది ఆలోచన చేస్తూ ఉంది. షర్మిల కూడా నీకంటే ఉడుకు రక్తంతో పాదయాత్ర చేసి ఆమె కూడా తెలంగాణలో సాధించాలని అన్నకు వ్యతిరేకంగా ఆమె చేసినప్పుడు ఉన్న డబ్బులన్నీ అయిపోగొట్టుకొని మళ్ళా ఆర్థికంగా చేయి చాస్తే ఇబ్బంది పెట్టినటువంటి జగనన్న కో తల్లి కూతురు ఇద్దరు ఒకటైనా కూడా ఇద్దరు ఏకమై జగనన్నను ఓడించే ప్రయత్నంలో భాగంగా ఓడించారు. మీరు కూడా ఇక్కడ బీఆర్ఎస్ పార్టీ పతనానికి ప్రయత్నం చేస్తున్నారేమనే అనుమానాలు కూడా రాబోతున్నాయి. ఎందుకంటే మీ అన్నగారిని ముఖ్యమంత్రి చేయాలని కేసీఆర్ కేసీఆర్ గారు ఉన్నప్పుడే చేసి ఉంటే ఈ తలనొప్పి ఉండి ఉండేది కాదు. కానీ తిరుగు బావట వస్తుందని, ప్రజల్లో వ్యతిరేకత వస్తుందని చెప్పి మీ నాన్నగారు చేయలేదు. కానీ మిమ్మల్ని చేస్తే ఇంకా బాగుండేది. కానీ ఇప్పుడు మీ అంతకు మీరు కష్టపడి పాదయాత్ర చేసి ప్రతి గ్రామంలో ప్రతి జిల్లాలో పర్యటించి అక్కడ సమస్యలన్నీ కూడా ప్రభుత్వం దృష్టికి తెచ్చి బడ్జెట్లో కేటాయించే ప్రయత్నం ఎమ్మెల్సీగా మీరు అక్కడ మాట్లాడి ప్రజలకు సేవ చేసేదానికి చాలా తహతహలాడుతున్నారు. అదేవిధంగా మీరు పెట్టిన ఇండస్ట్రియల్ పార్కులు కానీ ఇంకా రకరకాలైన ప్రాజెక్టుల మీద కూడా మీరు విశ్లేషణ చేస్తే బాగుంటుంది. కాళేశ్వరం మీద మీరు విశ్లేషణ చేయండి. అదేవిధంగా ఈ యొక్క కేటీ రామారావు విదేశాల్లో చదువుకొని అదేవిధంగా చాలా నాలెడ్జికల్ వ్యక్తి, అదేవిధంగా మీరు కూడా చాలా నాలెడ్జికల్ కాబట్టి మీ ఇద్దరిలో ఎవరు సీఎం అవుతారు అనేది చూస్తున్నారు. ప్రజలకు సీఎం అయ్యేది కాదు, మీరు మీరు ఏం పథకాలు పంపిస్తారో. మీ నాన్నగారు రైతు బంధు, అదేవిధంగా దళిత బంధు, పార్టీ కోసం రకరకాలైన పనులు చేశాడు. ఇప్పుడు మీరు ఎలాంటి స్కీములు చేస్తారు, పార్టీ పెడితే ప్రజలకు ఏం సేవ చేస్తారని ఇద్దరిలో మేనిఫెస్టో పక్క పక్క నిలబెట్టి మీ ఇద్దరితోటి మాట్లాడిస్తే ప్రజలకు క్లారిటీ వస్తుందని మేము భావిస్తున్నాం. అదేవిధంగా కవిత గారు ఉన్నటువంటి సామాజిక దృక్పథంలో ఆమె ముఖ్యమంత్రి అయ్యేదానికి ఎగ్గురాలేని నేను భావిస్తున్నాను. ఎందుకంటే కామన్ మెన్ అయినటువంటి వ్యక్తి రేవంత్ రెడ్డి అయినప్పుడు కవిత ఎందుకు కాకూడదు అనేటువంటి అంశం కూడా ప్రజల్లో చర్చకు ఉంది. వీళ్ళల్లో కేటీ రామారావుకు అవకాశాలు ఉన్నాయా, లేక కవితకు ఉన్నాయా, లేక హరీష్ రావు ఉన్నాయి? మనం వార్తల్లో చూసినట్లయితే ఈ యొక్క ఈ రాష్ట్రంలో ఎవరినైతే రానికుండా రకరకాలైన మాటలతో నీళ్లు, నిధులు, ఉద్యోగాలు అని చెప్పి నివారించినటువంటి మా గతంలో ఉన్నటువంటి టీడీపీని ఇప్పుడు టీడీపీ వాళ్ళు వాళ్ళు ఒక ఎత్తు వేసి వాళ్ళకు ఉన్నటువంటి గ్రౌండ్లో కొన్ని ఓట్లు ఉన్నాయి, వాళ్ళు బీజేపీకి కొన్ని ఓట్లు ఉన్నాయి. బీజేపీ, టీడీపీ, జనసేన, ఈ యొక్క జనసేనను ఇష్టం వచ్చినట్టు పవన్ కళ్యాణ్ తిట్టినటువంటి మీరు ఆయన పోటీ చేయడానికే తెలంగాణలో భయపడి ఆంధ్రాకి వెళ్ళిపోయాడు. ఇప్పుడు వీళ్ళందరూ ఒకటైపోయి ఒక్కడితోటి కేసీఆర్ను పార్టీని దెబ్బతీయలేమని చెప్పి బీజేపీ, అదేవిధంగా బీఆర్ఎస్, బీజేపీ, టీడీపీ, జనసేన మూడు ఒకటై, లేదా లెఫ్ట్లు కూడా కలుపుకొని వాళ్ళు పోరాటాలు చేసే అవకాశం లేదా నెక్స్ట్ ఎలక్షన్లో నిలబడడానికి అవకాశం ఉంది. వాళ్ళు కూడా ప్రజాస్వామ్య దేశంలో ఎవరు ఎక్కడి నుంచైనా నిలబడే అవకాశం ఉన్నప్పటికీ సమయానికి సందర్భాన్ని బట్టి మాట్లాడేటువంటి కేసీఆర్ ఇప్పుడు సమయం వచ్చినా సందర్భం వచ్చినా ఏది మాట్లాడినా ఇప్పుడు ఉద్యమ పార్టీ కాదు, అంతర్జాతీయ జాతీయ పార్టీగా బీఆర్ఎస్ అయింది కాబట్టి ఆయన కూడా ఒక సెంటిమెంట్ను రగిల్చే ప్రయత్నం చేయలేడు. ఎందుకంటే ఆయనే ఈ యొక్క స్కీమ్స్లో క్యాబినెట్ అప్రూవ్ లేకుండా, డిపిఆర్ లేకుండా, అనుమతులు లేకుండా, పొల్యూషన్ అనుమతులు లేకుండా రకరకాలైనటువంటి ప్రాజెక్టులు కట్టినటువంటి కేసీఆర్ నేనంటే తెలంగాణ, తెలంగాణ అంటే కేసీఆర్ అనేటువంటి భావంతో నా జాగీరు నాది సొంతం అనేటువంటి విషయంలో ఆ రోజు మీరు మీ నాన్నగారిని ఈ ప్రాజెక్టు వల్ల ఇది ఇలా ఉంటుంది లేదా ఇప్పుడు చెప్పిన విమర్శలు అన్నీ కూడా అధికారంలో ఉన్నప్పుడు విమర్శిస్తే మీకు ఎమ్మెల్సీగా కూడా చేసేవాడు కాదు. మీరు చాలా ఒబీడియంట్గా ఉన్నారు కాబట్టి ఎంపీకి ఓడిపోయినా మిమ్మల్ని ఎమ్మెల్సీగా చేశాడు. పక్కలో బల్లెంలాగా అయిపోయింది పార్టీకి. మీరు ఇద్దరిలో ఎవరు సక్సెస్ అవుతారు అనేది మనం భావిస్తే షర్మిల ఏ విధంగా కాంగ్రెస్ పార్టీకి అధ్యక్షులుగా ఆంధ్రప్రదేశ్లో అన్న పతనాన్ని కోరిందో ఆయన ఫైనాన్షియల్గా పతనాన్ని కోరాడు. అదేవిధంగా మీకు కూడా ఆస్తి గొడవలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. తండ్రి ఆస్తిలో ఆయన సంపాదించినటువంటి ఆస్తిలో మీ ఇద్దరికి కూడా గొడవలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి డబ్బు లేకపోతే రాజకీయం చేయలేరు. అక్కడ ఒక మేధావి, నీటిపారుదలకు సంబంధించిన నీటికి సంబంధించిన వ్యక్తి నన్ను ఎప్పుడో ఎమ్మెల్యేగా నిలబడమన్నాడు, నేను చెప్పానని చెప్పి ఆయన మహామేధావి, లీగల్ సంబంధించిన వ్యక్తి. ఆయన చెప్పింది ఏంటంటే ప్రతి వాళ్ళు ఓటర్ మహాశయులు డబ్బులు అడుగుతారు, ఆ డబ్బులు లేని పారదర్శకంగా ఎప్పుడు ఉంటుందో అప్పుడు నేను ఎమ్మెల్యే నేను గెలిచి అని చెప్పాడు. అంటే డబ్బు లేనివాడు ఎమ్మెల్యేగా నిలబడే అర్హత లేదు, వార్డుగా నిలబడే అర్హత లేదు, ఏ పార్టీ కూడా టికెట్ ఇవ్వదు. కానీ పారదర్శకంగా లేవు ఈ ప్రజాస్వామ్యంలో. కాబట్టి మీరు మీరు చాలా పారదర్శకంగా మీరు ముఖ్యమంత్రి అయ్యేదానికి అన్ని అర్హతలు కలవని మేము భావిస్తున్నాం. అదేవిధంగా దయ్యం నువ్వేనా కేటీఆర్ నిలదీసిన సీతక్క సీతక్క గారు అడుగుతూ ఉన్నారు, ఈ యొక్క ఈ లెటర్ లీక్ ఎందుకైంది, లెటర్ ఎప్పుడు రాసుకున్నారు, నిద్రలేని రాత్రులు గడిపిన ఆ టైంలో ఎవరు ఈ కవిత గారు జైల్లో ఉన్నప్పుడు ఈమె ఆలోచనలు ఈ విధంగా ఉండి ఉండొచ్చు. ఎందుకంటే ఈయన వైఎస్ జగన్మోహన్ రెడ్డి పదహారు నెలలు జైల్లో ఉన్నప్పుడు నవరత్నాలు రాసుకొని అవి బలవంతంగా లక్షల కోట్లు అప్పు చేసి బయటపడ్డ జగన్మోహన్ రెడ్డి ఎవరి మాట వినకుండా బటన్ నొక్కి నొక్కి చేయి నొప్పి అయిపోయి ప్రజలకు డబ్బులు ఇచ్చాడు. అదేవిధంగా మీరు కూడా జైల్లో ఏదైనా మీరు రాసుకున్నారేమో, తెలంగాణ రాష్ట్రానికి ఈ విధంగా చేస్తే ముఖ్యమంత్రి అవుతాడని ఆయన రాసుకున్నాడు కాబట్టి ఆ విధంగా అన్నీ ప్రకటిస్తే ఆయన పాదయాత్ర మొత్తం చేస్తే గెలిచడం జరిగింది. మీరు కూడా రాష్ట్రంలో పాదయాత్ర చేయండి, మీకు మద్దతు తెలుపుతారు ప్రజలు. అదేవిధంగా మీరు ముఖ్యమంత్రి అయ్యే అవకాశాలు మెండుగా ఉన్నాయని చెప్పి బెస్ట్ ఆఫ్ లక్ కవితకు చెప్పుకుంటూ, గతంలో జరిగినటువంటి విధ్వంసకరమైన ఆర్థిక విధానాల మీద కూడా మీరు మాట్లాడితే, మీరు ఎందుకంటే మంచి వాగ్దాటి గల వక్తలు కాబట్టి మీరు ఆ విషయాలు కూడా ఎమ్మెల్సీగా ఉన్నారు కాబట్టి అందులో బీఆర్ఎస్ కానీ కాంగ్రెస్ కానీ బీజేపీ కానీ కేంద్రం గురించి కానీ మీరు అన్ని విషయాలు కూడా తప్పును తప్పే అని మాట్లాడాలని చెప్పి మేము కోరుకుంటూ ఉన్నాం. బెస్ట్ ఆఫ్ లక్, మీరు కాబోయే మంచి పోస్టులోకి వస్తారని భావిస్తూ ఉన్నాం. అదేవిధంగా ఇప్పుడు పేద ప్రజలకు సేవ చేయడంలో ఈ మీ అన్నగారు నువ్వు పోటీ పడుతున్నారు. పరిశ్రమలు రావడంలో నిరంతర ప్రయత్నం చేసే రేవంత్ రెడ్డి గారికి మీరు అదాని రాకూడదు, ఇంకొకరు రాకూడదని చేసేటువంటి పనులు కరెక్ట్ కాదేమో అని ప్రజలు భావిస్తున్నారు. కాబట్టి బెస్ట్ ఆఫ్ లక్ కవితకు చెప్పుకుంటూ ఈ ఎపిసోడ్ చేయడం.